మన ప్రభుత్వం వల్ల మన ప్రభుత్వం వల్ల తనకు మేలు జరిగింది అని చెప్పినందుకు మన ప్రభుత్వం వల్ల తనకు మేలు జరిగింది అని చెప్పినందుకు నా చెల్లెమ్మను గీతాంజలిని నా చెల్లెమ్మను గీతాంజలిని బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన చెల్లెమ్మ గీతాంజలిని మన ప్రభుత్వం వల్ల తనకు మంచి జరిగింది అని తాను చెప్పిన ఒకే ఒక్క పాపం తాను చెప్పింది అని సోషల్ మీడియాలో అది వచ్చిందని ఆ సోషల్ మీడియాలో సైకోలతో వేధించి వేధించి ప్రాణం తీసిన నీకంటే పెద్ద శాటిస్టు ఈ రాష్ట్రంలో ఎవడైనా ఉంటాడా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను ఇలా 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 మన ప్ర ఇంతటి దారుణంగా చంద్రబాబు నాయుడు గారు మరి ఇలాంటి మరి ఇలాంటి వ్యక్తి ఇంతటి దారుణమైన వ్యక్తి పద్నాలుగేళ్ళు సీఎంగా చేసి కూడా తన పేరు చెబితే ఒక్కటంటే ఒక్క మంచి కూడా గుర్తుకొస్తున్నాడు అడుగుతా ఉన్నా నేను మిమ్మల్ని అందరినీ కూడా ఇలా చంద్రబాబు పేరు చెబితే ఒకటంటే ఒక స్కీమ్ అయినా గుర్తుకొస్తుందని అడుగుతా ఉన్నా ఇలా ఇలా పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన తర్వాత తన పేరు చెబితే ఒకటంటే ఒక మంచి కాని ఒకటంటే ఒక స్కీమ్ కాని పేదలకు గుర్తు గుర్తుకొచ్చే పరిస్థితే లేని ఈ బాబు ఈ చంద్రబాబు మనకు ప్రత్యర్థి ఈ చంద్రబాబు మనకు ప్రత్యేది మరో వంక మరో వంక మరో వంక మీ బిడ్డ ఉన్నాడు గ్రామ గ్రామానికి గ్రామ గ్రామానికి నగరానికి రాష్ట్రంలో ఉన్న ప్రతి ప్రాంతానికి ఇంటింటికి మనిషి మనిషికి అన్ని సామాజిక వర్గాలకు రైతన్నలకు వృత్తి వర్గాలకు పిల్లలకు అక్క చెల్లెమ్మనకు అమ్మా తాతలకు సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా చేసిన మంచిని ప్రతి ఇంటికి చూపించి ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కడం నేరుగా నా అక్క కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా వెళ్ళిపోవడం ఇంత డబ్బు నా అక్క కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా పంపించిన మీ బిడ్డ మేనిఫెస్టోలో ఎవరైనా కూడా గతంలో చూసిన పరిస్థితులు ఏమిటి అని అంటే ఎన్నికలప్పుడు మేనిఫెస్టో చెప్తారు ఎన్నికలప్పుడు రంగురంగుల ఆశలు కల్పిస్తారు ఆ తర్వాత ఎన్నికలప్పుడు ఎన్నికలు అయిపోయిన వెంటనే చెత్తబుట్టలో వేస్తా ఉన్న సంస్కృతిని మార్చి ఆ మేనిఫెస్టోని ఒక భగవద్గీతగా ఆ మేనిఫెస్టోను ఒక బైబిల్గా ఆ మేనిఫెస్టోని ఒక ఖురాన్గా ఏకంగా భావించి తొంభై తొమ్మిది శాతం వాగ్దానాలు అమలు చేసి చూపించి మనం ఇవాళ ఎన్నికలకు వెళ్తా ఉన్నాము అని చెప్పి యాభై ఎనిమిది నెలల్లో మీరిచ్చిన అధికారంతో దేవుడు ఆశిషులతో గ్రామ గ్రామాన ఇంటింట జగన్ మార్కులు జగన్ మార్కు ఏమిటో నాలుగు మాటల్లోనే గుర్తు చేస్తాను ఇంటింట గ్రామ గ్రామాన ఈ యాభై ఎనిమిది నెలల్లో జగన్ మార్కు ఏమిటో నాలుగు మాటల్లో గుర్తు చేస్తాను ఇది మన యాభై ఎనిమిది నెలల మన ప్రోగ్రెస్ రిపోర్టు ఇప్పుడు నేను చెప్పబోతా ఉన్నా ఈ రిపోర్టు ఇది మనం తీసుకువచ్చిన విప్లవాల రిపోర్టు ఇది ఎక్కడ చూసినా కూడా మీ కళ్ళ ఎదుటే కనిపించే అభివృద్ధి రిపోర్టు మీ ఎల్లదిని మీ ఎదుటే కనిపించే అభివృద్ధి రిపోర్టు గ్రామ గ్రామాన గతంలో ఎప్పుడు జరగనట్టుగా గ్రామ వార్డు సచివాలయానంటే మీ జగన్ మీ బిడ్డ గ్రామ గ్రామాన రైతు భరోసా కేంద్రాలంటే మీ జగన్ మీ బిడ్డ గ్రామ గ్రామాన విలేజ్ లో విలేజ్ హెల్త్ క్లినిక్ అంటే మీ జగన్ మీ బిడ్డ గ్రామ గ్రామాల ఫ్యామిలీ డాక్టర్ అంటే ఆరోగ్య సురక్ష అంటే మీ జగన్ మీ బిడ్డ ఆ తాతకు ఇంటికే వచ్చిన మూడు వేల రూపాయల పెన్షన్ అంటే మీ జగన్ మీ బిడ్డ ఇంటింటికి వాలంటీర్ సేవలంటే మీ జగన్ మీ బిడ్డ అవునా కాదా అవునా కాదా అవునా కాదా గతంలో ఎప్పుడు మీరు ఎప్పుడు ఇవ్వని విధంగా గతంలో ఎప్పుడు చూడని విధంగా రైతనులకు పెట్టుబడికి అండగా రైతు భరోసా అంటే మీ జగన్ మీ బిడ్డ పగటి పూటే రైతన్నలకు ఉచిత కరెంటు సమయానికే ఇన్పుట్ సబ్సిడీ రైతన్నలకు సున్నా వడ్డీకే రుణాలు రైతులకు ఉచిత పంట బీమా ఇవన్నీ అంటే మీ జగన్ మీ బిడ్డ ఆకువ రైతులకు రూపాయి నెలకే కరెంటు అంతే కూడా మీ జగన్ మీ బిడ్డ సహకార రంగాన్ని మారుస్తూ అమూల్ను సహకార రంగం లేక తీసుకువచ్చి పోటీ పెంచి పాడి రైతులకు ధరలు పెంచింది ఎవరు అంటే ఈరోజు పాలకు లీటర్ పది రూపాయల నుంచి ఇరవై రూపాయలు ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో పెరిగింది అని అంటే కారణం మీ జగన్ మీ బిడ్డ వంద సంవత్సరాల తర్వాత భూముల సర్వే రీ భూముల రీసర్వే చేయిస్తా ఉన్నది ఎవరు అంటే మీ జగన్ మీ బిడ్డ ఏకంగా ముప్పై ఐదు లక్షల ఎకరాల మీద ఏకంగా ముప్పై ఐదు లక్షల ఎకరాల మీద సంపూర్ణ హక్కును కల్పించింది ఎవరు అంటే మీ జగన్ మీ బిడ్డ మరి ఇన్ని విప్లవాలు ఇన్ని విప్లవాలు ఒక్క జగన్ పాలనలోనే మీ బిడ్డ పాలనలోనే ఈ యాభై ఎనిమిది నెలల్లోనే ఉంటే చంద్రబాబు పరిస్థితి ఏమిటో మీరే చూస్తున్నారు కదా చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి అసూయతో కుళ్ళుతో కడుపు మంట ఏ స్థాయిలో ఉంది అంటే ఇరవై జెలుసులు మాత్రలు వేసుకున్నా కూడా తగ్గనంతగా అసూయతో ఆయన కడుపు పంటతో బాధపడతా ఉన్నాడు ఆయన అంతగా కడుపు బండుతో బాధపడతా ఉన్నాడు కాబట్టి ఇంకా కాస్త చెప్తాను మీ బిడ్డ మీ జగన్ ప్రోగ్రెస్ రిపోర్ట్ గురించి నాడు నేడుతో ఇంగ్లీష్ మీడియంతో ప్రభుత్వ బడుల రూపురేఖలు మారాయి అనంటే మీ జగన్ మీ బిడ్డ పిల్లల చదువులు ప్రోత్సహిస్తూ అమ్మఒడి అక్క చెల్లెమ్మలకు అందుతా ఉంది మీ జగన్ మీ బిడ్డ పెద్ద చదువుల కోసం ఏ తల్లి తండ్రి అప్పుల పాలు కాకూడదు అని ఆ పిల్లలకు ఆ అక్కలకు తోడుగా ఉంటూ ఆ పెద్ద చదువుల కోసం విద్యా దీవెన వసతి దీవెన అంటే మీ జగన్ మీ బిడ్డ విద్యా కానుక అంటే మీ జగన్ గోరు ముద్ద అంటే పిల్లలకు గోరు ముద్ద అని అంటే మీ బిడ్డ ఇంగ్లీష్ మీడియం తో మొదలు ఇంగ్లీష్ మీడియంతో మొదలు బైలింగ్ విల్ టెక్స్ట్ బుక్స్ మన గవర్నమెంట్ స్కూల్ పిల్లల చేతుల్లో ట్యాబులు మన పిల్లలు వెళ్ళే గవర్నమెంట్ స్కూళ్ళల్లో డిజిటల్ బోధనకు ఊతమిస్తూ ఆరో తరగతి నుంచి ప్రతి క్లాస్ రూమ్ లోనూ ఐఎఫ్పి ప్యానెల్స్ తో కనిపిస్తా ఉన్న క్లాస్ రూమ్ లు అనంటే కారణం మీ బిడ్డ మీ జగన్